Like, share and subscribe to Winspire Media.
Telangana రాజకీయాల్ని కుదిపేస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో కొత్త కోణం మీడియాలో వస్తోంది. కేసీఆర్ అండ్ కో దొరికిపోయినట్టే అనే ఇంప్రెషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. తనతో పాటు బీజేపీ నేతలు, ఉస్మానియా విద్యార్థులు, రాజకీయ ప్రత్యర్థుల కాల్స్ అన్నీ కేసీఆర్ విన్నారని చెప్పేందుకు గట్టిగా ట్రై చేస్తున్నారు. ఎందుకని revanth phone tapping విషయంలో ఇంత పట్టుదలతో ఉన్నారు? ఒకటి కాదు, మూడు కారణాలున్నాయి. ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అనాలిసిస్ కోసం విన్స్పైర్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణలో రాజకీయం రంగు మారింది. బీఆర్ఎస్ జమానా అయిపోయిందని, వచ్చే పదేళ్లు తానే ఉంటానని రేవంత్ చెప్పదలుచుకున్నారు. అది రాజకీయ అజెండా. ఫోన్ ట్యాపింగ్ లాంటి కేసు రాజకీయంగా కీలకం అవ్వడానికి అది కూడా ఓ కారణం. దాంతోపాటు మరికొన్ని రీజన్లు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసు విషయంలో పట్టుబడ్డానికి ప్రధాన కారణం ఫోన్ ట్యాపింగ్. ట్యాప్ చేసిన సమాచారం ఆధారంగానే రేవంత్కి ఉచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి ఢిల్లీ స్థాయిలో ఎదురుదాడి చేయాలన్న సూచనలకు భయపడిన చంద్రబాబు. అప్పట్లో ఏపీ సీఎంగా ఉన్న బాబు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ పై ఎదురుదాడి చేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. ఇదే వాస్తవం. బాబు స్వతహాగా డిఫెన్సివ్ కాబట్టి కేసీఆర్ విషయంలో మెతగ్గా ఉన్నాడు. రేవంత్ బలైపోయాడు. అందుకే ఇప్పుడు ఆ లెక్క సరిచేయడం రేవంత్ మొదటి పాయింట్. తర్వాత పదేళ్ల పరిపాలనా కాలంలో అధికార యంత్రాంగం మొత్తం కేసీఆర్కు దాసోహం అయిపోయింది. చెప్పిందల్లా చేసింది. నీటిపారుదల, పోలీసింగ్, ఆర్థిక, IT, మౌలిక సదుపాయాల రంగాల్లో ఈ ప్రభావం చాలా స్పష్టంగా ఉంది. అందుకే రేవంత్ ఈ విభాగాలపై దృష్టి పెట్టి కొందరిని సహకరించేలా చేసుకున్నాడు. మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి కీలక పదవి ఇవ్వడం లాంటి ఎత్తుగడకు ఇదే కారణం. మిగతా అధికారులందరికీ ఓ హెచ్చరిక చేయాలని, వాళ్ళందరినీ గ్రిప్లో తెచ్చుకోవడానికి ఈ ట్యాపింగ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక మూడోది మరీ ముఖ్యమైనది, బీజేపీ రాజకీయ కోణం. తెలంగాణలో బీజేపీతో కలిసి పనిచేసేందుకు కేసీఆర్ అడుగులు వేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల, మహబూబ్ నగర్, వరంగల్ లాంటి స్థానాల్లో బీజేపీని గెలిపించేందుకు బీఆర్ఎస్ ప్రయత్నించింది. ఎందుకంటే తామెలాగూ గెలిచే పరిస్థితి లేదు, బీజేపీకి సహకరిస్తే కాంగ్రెస్ని ఓడించొచ్చు, కేంద్రంలో మళ్లీ మోడీనే అధికారంలోకి వస్తారు కాబట్టి కాస్తో కూస్తో సహకారం, కవిత లిక్కర్ కేసులో ఊరట ఉంటుంది, ఇద్దరం కలిసి తెలంగాణలో కాంగ్రెస్ని చంపేయొచ్చు అనేది కేసీఆర్ బీజేపీకి పంపుతున్న సందేశం. ఇలాంటి లెక్కను ఎదుర్కొనేందుకు కూడా ట్యాపింగ్ కేసు కీలకం. ఎలాగంటే రాజకీయంగా పతనంలో ఉన్న బీఆర్ఎస్ అంతమైతే బీజేపీకి బలపడే అవకాశం వస్తుంది. బీసీ వర్గాలు, ఎడ్యుకేటెడ్ సెక్షన్లు అంతా బీజేపీ వైపు చూస్తే బీఆర్ఎస్ కోలుకోవడం కష్టం.
పైగా కాంగ్రెస్కి కూడా బీజేపీతో ముఖాముఖి పోటీ అయితేనే లాభం. అందుకే మనిద్దరం కలిసి కేసీఆర్ని తొక్కిపెట్టొచ్చు అనే సందేశం, సంకేతం బీజేపీకి ఇవ్వడానికి ఈ ట్యాపింగ్ కేసును రేవంత్ వాడుకుంటున్నారు. అందుకే లీకుల్లో ప్రతిసారి బీజేపీ లీడర్ల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీని కూడా కేసీఆర్ వదల్లేదు అని చెబుతున్నారు. మరి ఒక్క కేసుతో రేవంత్ ఈ మూడు టార్గెట్లను అందుకోగలుగుతారా అంటే పార్లమెంట్ ఫలితాలను బట్టి తెలుస్తుంది. కాంగ్రెస్ పది సీట్లు గెలిస్తే రేవంత్ అనుకున్నది సాధ్యమే. అదే బీజేపీ గనక ఏడెనిమిది గెలిచి బీఆర్ఎస్ రెండు సీట్లు సాధిస్తే మాత్రం పరిణామాలు మరో రకంగా ఉంటాయి. జూన్ నాలుగు తర్వాత తెలంగాణ రాజకీయాలకు కొత్త డైరెక్షన్ రాబోతోంది. ట్యాపింగ్ కేసు మరింత కీలకం కాబోతోంది. మీరేమంటారు? రేవంత్ బలపడతారా? కేసీఆర్ మరింత వీక్ అవుతారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.
Like, share and subscribe to Winspire Media.